అందరికీ నమస్కారం. నా పేరు AnilkumarYadavDeshmukh. Welcome to our YouTube channel. నేను మొన్న AlluArjun గారి గురించి మాట్లాడిన ఒక సుదీర్ఘ 20 నిమిషాల వీడియోని జస్ట్ ఒక 2-3 మాటలు నేను ఎక్కడో తూలానని చెప్పి ఆ బిట్ వరకు కట్ చేసి దాన్ని ఎడిట్ చేసి ఇన్స్టాగ్రాముల్లో, వాట్సాప్ స్టేటస్ల్లో, గ్రూపుల్లో షేర్ చేసి అక్కడ నా నెంబర్ని, నా పేరుని మెన్షన్ చేసి వీడిని తగులుకోండి, తగ్గేదిలే, వీడికి టార్చర్ అంటే ఏంటో చూపెట్టండి అని చెప్పి ఎవరో ఫార్వర్డ్ చేశారని చెప్పి నా నెంబర్ను పట్టుకుని నాకు కాల్ చేసి టార్చర్ పెడదాం అనుకుంటే జరిగే పర్యవసానాలు ఎలా ఉంటాయి, జరిగే అనర్థాలు ఏంటి అనేది మీ అందరికీ అర్థమయ్యేలాగా ఒక 3-4 వీడియోల్ని, అంటే ఆడియో క్లిప్పుల్ని నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నా. సో మీరు పూర్తిగా ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు అప్పుడే నేను ఏం చేశాను అనేది మీకు అర్థమవుతుంది. అండ్ మస్ట్ అండ్ షుడ్గా ఈ ఆడియోస్ వినేటప్పుడు హెడ్ ఫోన్స్ కానీ, బ్లూటూత్ కానీ, లేకపోతే ఇయర్ బడ్స్ కానీ పెట్టుకోవాలి. ప్లగ్ తీసేసి అందరికి వినిపించేలాగా మాత్రం ఈ ఆడియోస్ని ప్లే చేయకండి దయచేసి. ఓకే.
అది తప్పులే. నీ క్లారిటీ ఉందా? నువ్వు చూసినావా మీ అమ్మ పూ కడిగిపోయి నువ్వు చూసినావా చచ్చిపోయిండేది అంతా? ఏ ఎర్రిపుకు లంచా కొడక, నీ అమ్మ తెంగ, నువ్వు చూసినావా క్లియర్గా ఆడ ఏం జరిగిందో అంతా?
లంజా కొడకా నీ అమ్మని దెంగ.
మిమ్మల్ని దగ్గర లంచా కొడక, నువ్వు చూసావు లంచా కొడక ఏం జరుగుతుందాడా?
లంజోడ.
నీ అమ్మని దగ్గర మరి ఏం తెలియదు కానీ ఒక హీరోని మడ్డ గుడిపిస్తారు లంచా కొడకల్లారా. ఫస్ట్ మీ హీరో మడ్డ గుడిస్తాంటారా, మా హీరో దగ్గర కాదు.
మీరు
ఎప్పుడు మా హీరో మడ్డ కాడికి వస్తారు మీరు? మా హీరో మడ్డ అంత బాగుంది నాకు అర్థం కాదు. మీ హీరోలు మడ్డలు లేవా?
ఏంటంటే
మీ హీరో మడ్డలు లేవా? మా హీరో మడ్డ దగ్గరికి వస్తారు ఎప్పుడు. మా వానికే కావాలి మీది, నాకు అర్థం కాదు. ఎప్పుడు మా వాడిని తిడుతూనే ఉంటారు.
మీ హీరో ఎవరు చెప్పు చెప్పు అట్లా అని చెప్పు.
మా హీరో AlluArjun రా, మా దేవుడు రా లంచా కొడక.
మా దేవుడు అయినందుకే లంజా కొడక మామ చెప్పేది, ట్రోల్స్ చేస్తున్నందుకే కదరా చెప్పేది లంజా కొడక.
ఏం ట్రోల్ చేసినా లంచా కొడక?
మీరే కదా ట్రోల్స్ చేసింది
యా హీరోకి ట్రోల్ చేసినాము?
AlluArjun.
లే మీ AlluArjun ఫ్యాన్స్ లంచా కొడక.
ఏమన్నా ట్రోలింగ్ చేసుకోరు మీరు.
లే లంచా కొడక ఏం మాట్లాడు నీకన్నా అర్థమవుతుంది? మీ AlluArjun ఫ్యాన్స్ ఇక్కడ మాట్లాడుతుంది.
నెంబర్ ఇచ్చింటే చేసినామని చెప్పు.
హలో,
ఒక్క నిమిషం.
పూగ్గాడే మాట్లాడు.
నీ దాంట్లో సేవ్ చేసిన నెంబరు ఎవరైనా తిట్టే వాళ్ళ నెంబర్ చెప్పురా.
హలో హలో బ్రో, చెప్పండి బ్రో.
మీరు చేసే దానిలో తప్పేం లేదు, మీరు చెయ్యండి బ్రో.
బ్రో
మీరు చేసే దానిలో తప్పేం లేదు, చెయ్యండి బ్రో.
నాదేం లేదు బ్రో, మీరు తెలియకుండా పెట్టినారు బ్రో, అది నాకు నచ్చలేదు అంతే.
ఈ కొడుకులు శాతాన్ని కొడుకులు అట్లే పెడతారు కానీ ట్రోలింగ్ చెయ్యి.
PawanKalyan.
ఎవరి మీద ట్రోలింగ్ చేయాలి మేము?
AlluArjun మీద పెట్టు.
లే లంచా కొడక, మేము AlluArjun ఫ్యాన్స్ ఇక్కడ మాట్లాడుతుంది, ఆ హీరో ఫ్యాన్స్ కూడా కాదు.
ఎవరిని అంటున్నారో చుతే లంజా కూడా నీ అక్కని
ఏరి అమ్మని దెంగ లంచా కొడక, మీరు ఎవరు ఫ్యాన్స్ నాకు అర్థం కావట్లేదు అప్పటి నుంచి.
లంజా కూడా
మీ అమ్మని దెంగ లంచా కొడక ఏం మాట్లాడతావురా? నీకన్నా క్లారిటీ ఉందే మాట్లాడేది?
వాళ్ళని ఎవరిని ట్రోలింగ్ చేస్తున్నారు బాగా.
నీకు అండు గుర్తుంది ఇంకా ఎర్రపుకు లంచ కొడుక.
మా డబ్బు లంజోడక.
నీ అమ్మ అడ్రస్ పెట్టలే నా కొడుకు, మీ అమ్మ సరిగ్గా పుట్టిన నా కొడుకు అయితే నువ్వు కరెక్ట్ అభిమాని అయితే నువ్వు మీ అమ్మకు పుట్టిన నా కొడుకు, నీ సిన్సియర్ నా కొడుకు అయితే నువ్వు అడ్రస్ పెట్టి మాట్లాడు నా కొడుకు. అది మొగుతనం అంటారు. కానీ ఆడదాని ఇప్పుడు చెప్పు, ఆడు చెప్పు,
అరే ఒక అడ్రస్ ఇస్తా, గుద్దాలు దమ్ముంటారా నీ గుద్దాల?
చెప్పులే నా కొడుకు, అడ్రస్ చెప్పులే నా కొడుకు.
నీ అమ్మ పూకులన్నీ వచ్చినావంటే ఇట్లా చెప్తా అడ్రస్.
నీ వచ్చి కర్ణాటక
రాయచూరు, కర్ణాటక. మీ అమ్మ దెంగ కర్ణాటక రాయచూరు ప్రాబ్లమేనా?
నా మాట లే లంచ కొడుకు ఈడే తెలిసిపోయినావు నువ్వు. తెలంగాణ నా కొడుకు కర్ణాటక అంటున్నావు. నీ అమ్మ సిగ్గులే నా కొడుక. భయం అంటే అట్లా ఉండాలి నా కొడక.
అరే
కరెక్ట్ అడ్రస్ చెప్పలేక భయపడుతున్నావు చూడు, అదే భయం అంటే నా కొడక. కరెక్ట్ అడ్రస్ చెప్పు సిన్సియర్ నా కొడక.
అరే చిల్లారా, అరే బద్మాష్ కా బచ్చే, నేను కర్ణాటక వాడిని రా లంజోడక. కన్నడ మాట్లాడను ఇప్పుడు నేను?
లేదు లంచ కొడుకు నువ్వు లొకేషన్ పెట్టు కర్ణాటక
నేను నమ్ము తులు, ఏ నేను నమ్ము తులాగా నా తుల్ని చూడే మగనే కర్ణాటక నందు నేను తాయన.
నా కొడక. కర్ణాటక మాట్లాడితే కన్నడ నా కొడుకు కాదు, తెలంగాణ మాట్లాడితే తెలంగాణ కాదు, హిందీ మాట్లాడితే హిందీ కాదు. మీ అమ్మని అందరు దిగిందే కదా లంచ కొడుకు.
లంజోడక నీకు తెలంగాణ భాష. అరే లంజోడక, మేము AlluArjun లాగా ఆడా ఉంటాం ఈడా ఉంటాం, మీలాగా చిల్లర లంజోడకలు కాదురా లంజోడక. మాకి ఎంతమంది తెంగిర్రా మీ అమ్మను?
లే లంచ కొడుక, లే లంచ కొడుకు నువ్వు పెట్టే నీ పెళ్ళాన్ని ఎంతమంది తెంగిండ్రు?
అరే మీ అమ్మను ఎంతమంది తెంగిర్రా? ఎంతకు సరే మా అమ్మని దెంగలేరు, మీ అమ్మని దెంగిన దానికే పెట్టిన AlluArjun ಬಗ್ಗೆ లంజోడక.
లే లే లంచ కొడుకు నీ పెళ్ళాన్ని కానీ తెంగినా నా కొడుకు, నీ పెళ్ళాన్ని కానీ తెంగినా ఎలా ఇప్పుడు మాట్లాడినా నేను కానీ తెంగుతా నా కొడుకు.
మీ అమ్మని దెంగిండు వచ్చి AlluArjun. అరే పిచ్చి లంజోడక, అరే పిచ్చి పోమల్లా తుల్లి, నీ గుద్దాలు దమ్ముంటే అడ్రస్ చెప్పురా, నీ అడ్రస్ చెప్పురా లంజోడక.
నీ పెళ్ళాన్ని బండి పెట్టు, వీడియోలు పెట్టు, నీ పెళ్ళాన్ని నా కొడుకు నీ అడ్రస్.
నీ గుద్దాలు దమ్ముంటే అడ్రస్ చెప్పు,
లే గుద్దులలో అయితే ముందే లే హైదరాబాద్ ఎల్బీ నగర్ రారా నా కొడక, హైదరాబాద్ ఎల్బీ నగర్ రారా నా కొడక.
నీ అడ్రస్ చెప్పురా లంజోడక. అరే నీ అడ్రస్ చెప్పు.
నువ్వు దమ్ము ఉంటే నువ్వు నీ లొకేషన్ పెట్టాలి లంచ కొడుక. నీ అమ్మ పాల్తు లంచ కొడుక.
లంజోడక, అరే పిచ్చి లంజోడక, నా కర్ణాటక రా లంజోడకప్ప. రాయచూరు అంటే గుద్దాలు దమ్ముంటారా?
లే నేనైతేనేమో లంచ కొడుక భూమి మీద ఉన్నావు కదా, నీ అమ్మ దగ్గర లొకేషన్ పెట్టు మరి. కర్ణాటక అయితే నా లౌడ్ అయితే నీ అమ్మ గండు గుద్దని దగ్గర లొకేషన్ పెట్టు, నువ్వు మొగోడైతే. పాల్తు లంచ కొడక నా కొడుక నువ్వేమన్నా నీ అమ్మ పాల్తు కుదిరేక నా మాట, నీ అమ్మ పులిక నా మాట, మీ అమ్మ గొల్లాటలు దెంగ.
నీ అమ్మ కుదురా, నీ అమ్మ చెప్తా వచ్చి లంజోడక గుద్దాలు దమ్ము లంజోడక.
నీ పెళ్ళాం ఎంతమంది దెంగితే నువ్వు పెళ్లి చేసుకున్నావు నా కొడుక?
నీ ముఖం నా మొట్ట లంజోడక, నీ అమ్మ దెంగ చిల్లర కొడతా.
ఎంతమంది దెంగితే పెళ్లి చేసుకున్నావు?
ఏ చూసే నీ అమ్మ దెంగ AlluArjun మీ అమ్మ దెంగిండు అందుకే పుట్టినా లంజోడక.
గలీజ్ లంచది నీకు గలీజ్ పులిక నా మాట, నీకు లంచ కొడుక గలీజ్ ముండని పెళ్లి చేసుకున్నావు, గలీజ్ నా కొడుక.
AlluArjun దెంగినారుగా పుట్టినా మా ఆవిడ.
నీ అమ్మ పెళ్ళ పులి నా మాట, నీ పెళ్ళం సొల్లేక నా మొట్ట పెట్ట, నీ పెళ్ళం కుదిరేక మొట్ట పెట్ట, నీ ఎంతమంది దెంగితే బుద్ధి లంచ కొడుకు నువ్వు ఎంతమంది చేసుకుంటే పెట్టిన లంచ కొడుక.
అరే లంజోడక RevanthReddy దెంగునా నిన్ను? మీ అమ్మ RevanthReddy గారు దొంగిటా? అరే లంజోడక, మీ అమ్మ RevanthReddy దెంగిందా?
నీ అమ్మ గోళ్ళు ఎత్తలు పులి దెంగ, మీ అమ్మ కుదిరేక నా మొట్ట లొకేషన్ పెట్టి లంచ కొడుకు.
సరే మా లంజోడక, నీ ఆలే దొంగ, నీ ఆడిపోకుండా తుల్లి, నీ ఆలే నోరు దెంగినా ఫస్ట్ యాడ పోకు నాకు నాకు దెంగిన.
నువ్వు PawanKalyan వీరని చెప్తున్నా సిగ్గులేదు లంచ కొడుకు నువ్వు. నీ అమ్మ వాని మొట్ట దిగి వీటి మొట్ట దిగి వచ్చే నా కొడుకు.
సరే మీ అమ్మ దెంగ, నీ ఆలు దెంగ, మీ అక్క దెంగ, నీ తాతన దెంగ, లంజోడక చిల్లర సాలే మాకి లౌడే నీ అమ్మ దెంగ.
నీ అమ్మ పులి నా మొట్ట పెడతా ఆడేంగులు గుద్దని దెంగ గాండు మీద సాలే ఎరుపు నా కూడా. కర్ణాటక అంటే నా మొడ్డ అనకట, వరంగల్ అంటావు, కర్ణాటక అంటావు, మిమ్మల్ని.
లంజోడక.
నీకు గుద్దలో దమ్ముంటే నా కొడక చెప్తా నేను, ఓపెన్ ఛాలెంజ్ నా కొడకని.
చెప్పు చెప్పు లంజోడక, నీ అమ్మందంగా నీ పెళ్ళందంగా నా కొడక చెప్పురా.
నీ అమ్మకి ఎవడు దెంగడేటి?
నీ అడ్రస్ పెట్టరా ఫస్ట్, నీ అడ్రస్
ఆహా, నీ అమ్మకి ఎవడు దెంగడా?
పెట్టరా. నీ అమ్మ అరే అరే వాన్షు విలువ కానీ లంజోడక ఎందుకు రంజితు నీ అమ్మ
లేదు నేను దెంగాలా? నీ అమ్మకి ఎవడు దెంగడా? లేదు నేను దెంగాలా? సరే లంజా కొడక, పువ్వులు లంజా కొడక, నీ అమ్మ పువ్వులు ఏడుపు కొడక దెంగ
నీ అమ్మ దెంగుతుందిగా ఒరే లంజోడక.
లంజోడక
లంజా కొడక.
AlluArjun మీ అమ్మ దెంగినాడో వచ్చిందిగా, నువ్వు తెచ్చావుగా.
నీ అదే అదే కూడా నేనే అంటాను, ఆ రోజు నీ అమ్మకు బాగానే దిగినాడు, అందుకని పెయిన్ అవుతుంది లంజా కొడక.
కొంచెం
నీకు మాత్రం రేపటికి రప్ప రప్ప చేయకపోతాము.
నీ అమ్మ అమ్మ ఆంధ్రమ్మ గుద్దల నాకు ఆంధ్ర లంచ కొడక ఫస్ట్ వాయిస్ మార్క్ మార్కెళ్ళాడు నీ అమ్మ వాయిస్ నోట్లు నాకు నేను రారా లంచ రారా నీ అమ్మ నీ గుద్దలు తమ్ముడు రారా రా లంజోడక తెలంగాణ రా
మీ ఇంటికి వచ్చి దెంగుతాను రా నీకు, మీ ఇంటికి వచ్చి దెంగుతా నీకు ఇంటికి వచ్చి దెంగుతా. వస్తా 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 నా కొడక. పూకులా నా నీ అమ్మ పూగులు అన్నమాట నీకు ఉండరా లంచా కూడా నువ్వు నా కొడుకు నుండు నీకే కానీ రేపు కల్లా ఇంటికి వచ్చి పోదాము.
నువ్వు రా, నువ్వు ఫస్ట్ రా. అమ్మ ఫాల్తు రోడ్లు అందరు దెంగుతారు కదా. సారీ చెప్పిండుగా, సారీ చెప్పిండుగా, కొంచెం దొరక సారీ చెప్పిండు కదా మా సారీ చెప్పిండుగా.
నీ అమ్మ దెంగుతాడుగా అయితే నీ అమ్మ దెంగిన తర్వాత సారీ చెప్తా ఓకేనా?
సార్ నీ అమ్మని దెంగ. అరే ఊకపోయి ఆడ దెంగించుకుంటుందో, ఎంతమంది దెంగించుకుందో కాంటాక్ట్ చేసి నాకు ఫోన్ చేయ మా
అరే నీ అమ్మకి దెంగిన తర్వాత సారీ చెప్తా ఓకేనా? అరే లంచా కొడక నీకు దమ్ము ఉంటే గుద్ద బలిసి ఉంటే కొట్టుకుంటే లంచా కొడక మా వదిలిగా మాట్లాడరా.
అమ్మ ఫాల్తు నా ఈ ఆంధ్ర లంచోడక ఆంధ్ర మాట్లాడాడు
అరే పూకారే నువ్వు సంతోషాన్ని కట్టారా, నువ్వు సంతోషం కట్టరా దమ్ముంటే లంచా కొడక నీకేకలు దమ్ము సంతోషాన్ని కట్టారా రే పూక్క.
ఏంటి వస్తున్నారు ఉంటారు అందరికీ, అందరు వస్తారు, మా మిన్నర్లు అందరు వస్తారు. ఉంటుందా? దా రా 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 వస్తున్నారు.
అరే లంచా కొడక పిచ్చి లంచా కొడక నీకు దమ్ము.
అన్నా నా పైపులు అడ్వాన్స్ ఇచ్చి పోయినా అన్న మనకి డబ్బులు. మీ నంబరే ఇదే, నా నంబర్ చెప్పి ఇచ్చి పోయినారు కదా, 6305535919 అన్న.
హలో
హలో హలో
ఏమైంది అన్న? నేను మీతో మాట్లాడినా, నేను అనిల్ కుమార్ గారితో మాట్లాడుతున్నాను.
అనిల్ కుమారా? ఎవరన్నా అనిల్ కుమారు?
తెలీదా? యూట్యూబ్ చేస్తున్నాడు ఎవడన్నాడు
యూట్యూబ్లో నాకు తెలియదు అదంతా. నాకు సోదులు రవి అని ఒక ఆయన ఉన్నాడు అన్న, ఆయన మనకి. హలో
అన్న? నువ్వు కథలు తెంగొద్దన్న, నిజం చెప్పు.
అర్థం కాలేదన్నా?
నువ్వు కథలు తెంక నిజం చెప్పన్నా, లేదంటే బాగోదు.
అర్థం హలో
హలో
అన్న, అర్థం కాలేదన్నా, మీరు ఎవరు?
అనిల్ కుమార్ యాదవేనా నువ్వు యూట్యూబర్నా?
నేను ఫోన్ చేసినాను అతని కోసమే, ఎవరో సోదులు రవి అని. అతను మీకు కాన్ఫరెన్స్ పెట్టి నాకు రిట్రైవ్ పెట్టినాడు, మా ఇద్దరి కాన్ఫరెన్స్ పెట్టినాడు అతను ఎవరో.
చూడు ఎవడో పెట్టలేదు, అనిల్ కుమారే పెట్టినాడు. కానీ వాడు మాట్లాడినాడు దమ్ము లేదు పూగ్గడికి అయిందా వాడికి ఆ నమ్మకం.
అవునన్న అన్న మన దగ్గర కాదన్నా, మన దగ్గర అన్నా మీది ఏ ఊరన్నా?
మొన్న ఏ ఊరైతే పీకలేదు. కానీ ఇంకో మాట చెప్తాను నేను, నువ్వు
నా అట్లా కాదు, అట్లా కాదన్న, ఒక నిమిషం. నేను 90 mm రాడ్ ఆయనకి దింపుదామని ఉన్నానా అనిల్ కుమార్ గానికి.
ఎవరికి అచ్చా అంటే నువ్వెవరు?
నేను AlluArjun ఫ్యానేనా?
నువ్వు కథలు తెంగు బ్రో, ముందు
నేను నా కాదన్నా, నేను అట్లా
నువ్వు అన్నకి నాన్నకి నీ అమ్మ నువ్వు చూడు అన్న
ఒక నిమిషం చెప్పేది బ్రో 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 ఒక నిమిషం, అట్లా కాదు నేను చెప్పేది. నేను కాల్ చేసిన AlluArjun ఫ్యాన్ నేను కూడా, నేను కాల్ చేసిన వాడిని తిడదామని.
చెప్పు.
వాడు ఏం చేసినాడంటే నీకు కాల్ చేసినాడు, అర్థమైందా? నువ్వు కాల్ చేసినావు, నీకు నాకు కాన్ఫిడెన్స్ పెట్టి వాడు సైలెంట్గా ఉన్నాడు, అర్థమైందా? మన ఇద్దరు కాన్ఫిడెన్స్ పెట్టినాడు. నేను AlluArjun ఫ్యానే
నమ్మొచ్చా?
నా, షూర్ అన్న, డ్యామ్ షూర్ నా. దాంట్లో వాడు మన ఇద్దరు కాన్ఫిడెన్స్ పెట్టినా అన్న, వాడు మన ఇద్దరు కాన్ఫిడెన్స్ పెట్టి వాడు అక్కడ సినిమా చూస్తున్నాడు అక్కడ భయపడి.
Call is no longer being recorded.
అదో రికార్డ్ చేసినాడు చూడు, వాడు రికార్డ్ పెట్టినాడు అప్పుడే.
లే నేను పెట్టాను, నేను ముందు నుండి రికార్డింగ్ చేసి పెట్టిన.
నువ్వు అన్నా? ఓకే.